నల్ల ఉప్పు గురించి చాలా మందికే తెలిసి ఉంటుంది. కానీ ఎన్నో ఏళ్లుగా దీన్ని ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారంట. దీన్నే హిమాలయ ఉప్పు అని కూడా పిలుస్తారు. చాలా మందికి తెలియని మరో విషయం ఏంటంటే పెద్ద పెద్ద హోటళ్లు, రెస్టారెంట్లోని వంటల్లో నల్ల ఉప్పుని ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇది ఆహారం రుచిని మరింత పెంచుతుంది. ఈ బ్లాక్ సాల్ట్ వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. నల్ల ఉప్పులో జీర్ణక్రియను మెరుగుపరిచే గుణాలు మెండుగా ఉంటాయి. వీటి వల్ల కాలేయంలో బైల్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. జీర్ణకోశంలో యాసిడ్ల స్థాయిలు నియంత్రణలో ఉంటుంది. అజీర్తి, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు తగ్గుతాయి. బ్లాక్ సాల్ట్ లో ఉండే ఖనిజాలు మెటబాలిజంను వేగవంతం చేస్తాయి. దీనిని మితంగా సేవించడం వల్ల శరీరం పోషకాలను సులభంగా గ్రహిస్తుంది. ఆరోగ్యంగా పుష్టిగా తయారు చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు తెల్ల ఉప్పుకు బదులుగా నల్ల ఉప్పు వాడడం చాలా మంచిది. ఇందులో ఉండే కొన్ని ఖనిజాలు, ఎలక్ట్రోలైట్లు మెటబాలిజంను వేగవంతం చేసి బరువు తగ్గడానికి సహాయపడతాయి. శరీరంలో త్వరగా కలిసిపోయి ఆహార శోషణను పెంచుతుంది. బ్లాక్ సాల్ట్లో ఉండే గంధకం వల్ల చర్మం పరిశుభ్రంగా, తాజాగా ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల ఉప్పు వేసుకుని స్నానం చేయడం వల్ల మచ్చలు తొలగిపోతాయి. ఎగ్జిమా, తామర వంటి చర్మ సంబంధిత సమస్యలను నయం చేయడానికి కూడా నల్ల ఉప్పు చాలా బాగా సహాయపడుతుంది. ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి. జలుబు, దగ్గు వంటి ఫ్లూ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు నల్ల ఉప్పు వేడి చేసి ఆవిరి పీల్చడం, కాపడం పెట్టుకోవడం వల్ల చక్కటి ఉపశమనం లభిస్తుంది. పంటి నొప్పి, చిగుల సమస్యలతో బాధపడుతున్న వారు నల్ల ఉప్పు నీటిని రోజుకు 2 సార్లు పుక్కిలించడం వల్ల సమస్య త్వరగా నయమవుతుంది. నోటి నుంచి వచ్చే దుర్వాసన, దంత సమస్యలు కూడా తగ్గుతాయి. నల్ల ఉప్పును మితంగా తినడం వల్ల శరీరంలో కొవ్వు తగ్గుతుంది. ఫలితంగా గుండెల్లో నొప్పి, మంట వంటి సమస్యలు దూరమవుతాయి. రక్తపోటు కూడా నియంత్రణలో ఉంటుంది. ఊబకాయం, గుండె జబ్బులు వంటి ప్రమాదకరమైన వ్యాధుల బారిన పడకుండా ఉంటారు. మహిళలు పీరియడ్ సమయంలో నల్ల ఉప్పుతో తయారు చేసిన ఆహార పదార్థాలను తినడం వలన నొప్పులు తగ్గుతాయి. పీరియడ్ సమయంలో వచ్చే జీర్ణ సమస్యలు, తలనొప్పి వంటి సమస్యలను తగ్గిస్తుంది. అయితే ఈ బ్లాక్ సాల్ట్, పింక్ సాల్ట్ లాంటి వాటిలో అయోడిన్ తక్కువగా ఉంటుంది కనుక ఈ సాల్ట్ను అతిగా వాడితే మీ శరీరంలో అయోడిన్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది. కనుక ఈ సాల్ట్ను వాడాలనుకుంటే మీ వైద్యుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.